మెలకువ, మెలకువ. ఎప్పుడు మన మనస్సును మనమే గమనించుకోవడం. మనం స్తోత్రం చదువుతూ పారాయణ చేస్తూ కూడా ఏం చేస్తామంటే ఎవరన్నా చూస్తున్నారా చూస్తున్నారంటే గట్టిగా చదువుతాం, చూడట్లేదంటే ఏమిటో ఇదంతా ఎందుకు. మా ఇంటికో పెద్ద మనిషి వచ్చాడు వెనక ఐదారేళ్ల క్రితం, పేరు అనవసరంగానే విషయం చెప్పుకోవాలి, అజ్ఞానం అందరికీ ఉంటుంది కదా. ఆయన రిటైర్ అయిపోయాడు. రిటైర్ అయ్యి కూడా పదేళ్ళు అయింది. ఏదో నా దగ్గరికి వస్తే ఏమిటోనండి తోచట్లేదంటే నేనన్నాను, మంచి పుస్తకాలు చదువుకోండి, ఆధ్యాత్మిక గ్రంథాలు హాయిగా బోల్డు ఉన్నాయి కదా, రిటైర్ అయిపోయారు కదండి, చేసినంత కాలం చేశారు, అయిపోయిందంటే ఆయన అన్నాడు ఏమంటే, చదువుకుని ఏం చేస్తాం, ఎవరికైనా చెప్పాలి కదా, నీకు నమస్కారం అన్నాను నేను. అంటే చదువుకున్నవాడు ఎవరికైనా చెప్పాలన్నమాట, లేకపోతే చదవడు ఆయన. నీకోసం నువ్వు చదువుకో, నాకు చెప్పడం కోసం చదువుతావు. నేను భగవద్గీత భాష్యం ఎందుకు చదువుతాను? నీకు చెప్పడం కోసం చదువుతాను. మరి చేసేవాళ్ళు ఎవరు? శంకరాచార్య గారు చేసుకుంటారు, శ్రీకృష్ణుడు చేసుకుంటాడు, మనకు అనవసరం. ఆచరించేవాడు ఎవడు? శ్రీకృష్ణుడు లేదా అర్జునుడు లేదా శంకరాచార్య.